చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకున్నా వచ్చాను

మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ అనుకుంటున్నానో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా భర్తమాత గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తుంటా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే తమట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను ప్రకాష్ నా పేరు ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడు ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్ కెన్ హావ్ యూ ఫోటోగ్రాఫ్ నో అట్లీస్ట్ ఐ జస్ట్ నో నో ఓకే ఫైన్ ఫిలిప్స్ నో కమ్ ఆన్ సే సంథింగ్ నో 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 ఐనా నాకు నా మిస్ ఎదుకు లుక్ మిస్ ఎక్స్క్యూజ్ మీ మీ ఫేస్ టు ఫిగర్ చాలా డిఫరెంట్ గా ఉంది మీరు కనక మోడలింగ్ లైన్ కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు ఓ సారీ మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు కచ్చాక్ యు నో నిజంగానే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటునే తలుచుకున్నాను తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హీమ్ ప్రాక్టికల్ గా బయటకు చూస్తాను ఐఎమ్ కన్ఫ్యూస్ నేను చెప్పి చూడండి అది వస్తాడే

అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతి అందంగా ఉంటుందండి నీకు తెలిసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి అవే తీసుకు ఈ మీరు పావు బాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకో చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పాను అయినా తలుచుకున్నాను ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను కలుసుకోవ్ చెప్ప నో ఎట్లీస్ట్ ఐ నో జస్ట్ నో నో ఓకే ఫైల్ ద లిప్స్ నో మోడల్ గా పంచేట నాకు ఇష్టం లేదు ని చెప్పాలగా ఆఫ్ కోర్స్ మీరు చెప్తారు కానీ మోడల్ గా కాదు మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను ప్లీజ్ తీయ ప్రోగ్రామ్ సారీ వన్స్ అగైన్ డోంట్ ట్రైట్ అగైన్ కచక్ ఆఫ్ కోర్స్ ఐ ట్రైస్ अगेन ట్రై అండ్ ట్రై అండ్ ట్రై అగైన్ శ్రీరామ రామరామే తీరమేరా ఆ ఈస్ చూసి మనం ఏమ ఆలోచిస్తున్నావ్ చెప్పడానిని ఇనే ఇనే ఆ మై ఎక్స్క్యూజ్ మీ ఆ మీ నాన్నగారు చూడు బాబు మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది కానీ నమ్మకపోతే వచ్చిన నష్టం లేదు ఆరో నమ్మాలంటే నా పేరు చూసి నా మనసులో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా నీకు మీ అంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవలు అడ్డం పెట్టుకుని మీ ఆవిడి తిట్టాలా అని ఆలోచిస్తున్నాను కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గురికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చం చేయించడం కోసం వచ్చారు ఆమె సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది మీ డాడీ కోరిక త్వరలో నెరవేరుపోతుంది కాకపోతే నేను నా లైఫ్ నవలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా yes అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెలిన అయోమయ ఆ తెలిసి తెలిన అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకుని

నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లో